జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే లవ్ మ్యారేజెస్ గురించి, లవ్ల గురించి, లవ్ చేసుకుంటున్న వాళ్ళ గురించి చెప్పండి గిరిజా మేడం అని నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారు. చాలా వీడియోస్ వాళ్ళు మా వీడియో చేసి పెట్టమని చెప్పినవన్నీ చాలా పెండింగ్లో ఉన్నాయి. ఇది నిన్న పెట్టిన దానికి అంతకుముందు వాళ్ళు వాళ్ళ లైఫ్లో జరిగినవి చాలా చాలా మెయిల్స్ రూపంలో అవి ఉన్నాయి. అవి కొంచెం చదివి నేను తేలిగ్గా ఉన్నప్పుడు కంపల్సరీగా మీ అందరికీ వీడియో చేస్తాను. ఈ లవ్ మ్యారేజ్ గురించి చెప్పాలి అంటే అసలు అంత తెలివైన పిల్లలు ఉన్న సమాజంలో లవ్ మ్యారేజ్ గురించి మనం ఏం చెప్తాం చెప్పండి. ఎయిత్ క్లాస్ వాళ్ళకు కూడా ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, పారిపోవడం, ఎలా బతుకుతాము అని కూడా వాళ్ళకి ఆలోచన అనేది లేకుండా ధైర్యం చేసి ముందు ఇంట్లోంచి కాలు బయట పెట్టేస్తే వాడే కూలి పనికి వెళ్తాడు, నేనేదో పాచి పనులన్నా చేసుకుని ఇళ్ళ దగ్గర లేకపోతే ఏ షాపుల దగ్గర ఊడ్చుకునైనా బతికేయచ్చు అనుకుంటున్నారే తప్ప పిల్లలు మన ఫ్యూచర్ ఏంటి, మన పరిస్థితి ఏంటి అని అనుకోవట్లేదు. ఇదే బలంతో ఇంట్లోంచి వెళ్ళిపోయిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అదేమైనా కంటిన్యూ అయ్యి జీవితాంతం ఉంటున్నారా అంటే ఒక మూడు నెలలు వాళ్ళు ఈ ఆవేశాలు, ఈ ప్రేమలు, ఈ ఉత్సాహాలు తగ్గిపోయిన తర్వాత నేను మా నాన్న దగ్గర ఉంటే అంత బంగారంగా ఉండేదని, మా నాన్న అంత గొప్పగా చూశాడని ఆ అమ్మాయి నీతో పాటు వచ్చేయడం వల్లే నాకు ఇన్ని సమస్యలు వచ్చాయి, లేదంటే నా ఫ్రెండ్స్ అందరూ అన్నీ బాగా చదువుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారని గొడవలు స్టార్ట్ అవటం జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇదివరకు రోజుల్లో బీటెక్ నుంచో ఏదో డిగ్రీల దగ్గర నుంచో లవ్లు ఉండేవి. ఇప్పుడు ఎయిత్ క్లాస్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు లవ్ చేసుకోవడాలు. ఏ తల్లిదండ్రుల కన్నా కోపాలు వస్తాయి. ఆడపిల్ల డబ్బున్న వాడితో ప్రేమించిందా, డబ్బు లేని వాడిని ప్రేమించిందా అని దానికంటే కూడా ఇంత అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆడపిల్ల, ఇంత అపురూపంగా చూసుకున్న ఆడపిల్ల గడప దాటిందంటే ప్రతి తల్లిదండ్రులకే కోపం వస్తుంది. అలా కోపం వచ్చిన పరువు హత్యలు కూడా మనం ఈ రోజుల్లో చాలా చూసాం ఖచ్చితంగా. కానీ ఈ టోటల్ లవ్లో ఫెయిల్ అయ్యే మనిషి ఎవడో చెప్పమంటారా? బలి పశువుగా మిగిలిపోయేది ఎవరో చెప్పమంటారా? మగవాడు. మగ పిల్లలందరూ చూడదగ్గ వీడియో. ఆడపిల్లలు ట్రాప్లో ఉంటారు. లైఫ్ సాఫీగా సాగినంతసేపు బాగానే ఉంటుంది. నీ జీవితంలో నువ్వు సంపాదించకపోయినా, నీ జీవితంలో నువ్వు అమ్మాయి అనుకున్న దానికి నువ్వు రీచ్ కాకపోయినా నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద నిన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి కూడా ఆడపిల్లలు ఎట్లాంటి పరిస్థితుల్లో సంకోచించకుండా వెళ్ళిపోతారు. అవును మరి, నువ్వు ఈ రోజున్న ప్రేమ, నువ్వు ఒక గులాబీ పువ్వు కొనిపెడితే ఆ అమ్మాయికి ఇష్టం, తర్వాత తనకు ఒక పిల్లలు పుట్టి నువ్వు ఆ పిల్లల్ని నువ్వు సరిగ్గా ఇదే ప్రేమతో ఉండు, గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల్ని ఇదే ప్రేమ మన ఇద్దరం ప్రేమించుకున్నాం, ఈ ప్రేమ వల్లే పిల్లలకి సిర్లాక్తాను, ఇదే ప్రేమ మంది అలాగే ఉంటుంది, నీకు నువ్వు డైపర్లు ప్యాకెట్లు దాని పిల్లలకి ఇదే ప్రేమ ఇలాగే ఉండాలి, పిల్లలకి ఏదన్నా గౌన్ కొనిపెట్టలేని పరిస్థితి వస్తే నిన్ను ఇదే ప్రేమించిన అమ్మాయి నిర్దాక్షిణ్యంగా మెడపెట్టి బయటికి గెంటేసి ఆ అమ్మాయి అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్న సంఘటనలు ఈ రోజుల్లో చాలా జరుగుతున్నాయి. మనం కళ్ళారా చూస్తున్నాం కూడా.
ఈ లవ్ కానీ, ఈ మ్యారేజెస్ కానీ, వెళ్ళిపోవడం కానీ ఇవంతా వాళ్ళకి పిల్లలు పుట్టకముందు ఒక రకమైన లవ్ ఉంటుంది. పిల్లలు పుట్టిన తర్వాత వీడు నా కొడుకు, నా కూతురు, నా తండ్రి డబ్బున్నవాడు, నా తల్లి డబ్బున్నది, ఇంత ఆస్తి పెట్టుకుని నా పిల్లలు ఏంటి ఇట్లాంటి మురికి వాడల్లో జీవించాలా, ఇలాంటి చోట ఉండాలా అనేది ఒక తల్లికి అప్పుడు కలుగుతుంది రియలైజేషన్. నేను తప్పు చేశానే, నా పిల్లలు ఏంటి ఇట్లాంటి మురికి తోటలు ఉంది, నా పిల్లలకి తండ్రి ఎవరు అంటే ఒక ఒక చిన్న ఉద్యోగస్తుడు అని చెప్పుకోవాలంటే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఆలోచించి అప్పుడు పిల్లలు ఆడపిల్లలు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అప్పటిదాకా ఈ మగపిల్లలు బక్కరాగాళ్ళలాగా దాని వెనకాల పడి వాళ్ళ జీవితం పాడు చేసుకుని, వాళ్ళ చదువు మానేసుకుని, కుటుంబంలో తల్లిదండ్రులకు సపోర్ట్గా నిలబడాల్సిన టైంలో నిలబడకుండా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు మీ అమ్మా నాన్నని కొట్టి, వాళ్ళు హింస పెట్టి ఆడపిల్లల తరపు వాళ్ళు మీ ఇల్లు తగలపెట్టి, మీ కుటుంబ సభ్యులకి ఎక్కడ ఉద్యోగాలు రాకుండా చేసి ఎన్నో ఇబ్బందులు ఈ మగపిల్లలను కన్న పాపానికి తల్లిదండ్రులు ఊళ్ళల్లో ఉండి ఇబ్బందులకు గురవుతున్నారు. నువ్వు ప్రేమించి సాధించింది ఏముంది? నేను భార్య, ఒక పాప బాబో పుట్టిన తర్వాత నిన్ను అసలు మనిషిగానే గౌరవించరు. నువ్వు తెచ్చే పదివేలతో మేము ఎలాగైనా బతికేస్తాం, ఒక బియ్యం మూట ఉంటే చాలు, ఇద్దరు ఎదురు బెదురు కట్టుకుని ఉట్టన్నమన్నా తినేసి, అదేదో కోట శ్రీనివాసరావు సినిమాలో లాగా పైన కోడి కట్టుకుని కింద ఉట్టన్నం తిన్నట్టు మా ప్రేమని కళ్ళల్లో పెట్టేసుకుని ఇద్దరం ఎదురు బెదురు చూసుకుని అన్నం తినేస్తామని చెప్పే రోజులన్నీ పోయినాయి బాబు. మీ జీవితం మిమ్మల్ని లవ్ చేసిన అమ్మాయి ఎక్కడి దాకా చూస్తుంది అంటే మీ జీవితాంతం మీరు అమ్మాయి కష్టపడి సంపాదించి వాళ్ళకి పుట్టే పిల్లల్ని మీరు గొప్ప స్కూళ్ళల్లో వేసి అందరి పిల్లల కంటే గొప్పగా చూసిన రోజే నీ విలువ కనపడుతుంది అక్కడ తండ్రిగా. అప్పటిదాకా నువ్వు అమ్మాయికి ఒక బాడీగార్డ్ లాంటి వాడివి అంతే. అర్థమైందా? ఇంకోటి చెప్తాను, లవ్ చేసిన వాళ్ళందరికీ సక్సెస్ కాకపోవటం, ఫెయిల్ అవటం కారణం ఏంటంటే మగవాళ్ళు కూడా చాలామందిని చూస్తాను, తల్లిదండ్రులు ఎంతో ఇష్టపడి చెవులకు కొనటము, చెప్పులు కొనిపెట్టడము, మెళ్ళో కొనిపెట్టడము, ఏదో చేస్తే ఒక డ్రెస్ కొనిపెట్టడము, ఒక ఏదైనా కొనిపెడితే వీడొచ్చి అది భలే నప్పింది నీకు, అది భలే బాగుంది అనుకుంటే అది ఒక లవ్ అనుకుని ఆ ట్రాప్లో దిగిపోయే ఆడపిల్లలు ఆ ట్రాప్లో ఉండిపోతే వాడు అక్కడి నుంచి దాన్ని ఒక పట్టు సాధించుకోవడానికి అమ్మాయి మీద పెత్తనం చేయటం, కండిషన్లో పెట్టాలనుకోవడం, రుబాబులు చేయటం, దౌర్జన్యం చేయటం, ఏదైనా మాట్లాడిన దగ్గర నుంచి విసుక్కోవడం, ఆ ఇది ఎట్లాగో నా ట్రాప్లోనే ఉంది కదా ఎవడి కోసం పడదు అనే లక్షణాలు మొహ మగవాళ్ళ అహంకారం పోతేనే వాళ్ళు బాగుపడతారు. అదేది లేకుండా ఇంకా ఒకటే ధోరణి, మగవాడనే ధోరణి ఎప్పుడైతే మగవాళ్ళకి పోతుందో ఈ లవ్వులు సక్సెస్ అవుతాయి. ఇంకోటి, లవ్ చేసుకునే వాళ్ళు మగపిల్లలందరికీ చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు లైఫ్లో సెటిల్ అవ్వండి. ఎవరు మీ అమ్మాయి మిమ్మల్ని ఆడపిల్ల ప్రేమించినా చెప్పండి, ఆ ఇద్దరం కలిసి సరే చక్కగా వెళ్దాం పదా, అమెరికాలో అన్నీ ఉన్నాయి కదా, ఇద్దరం వెళ్ళి చదువుకుందాం, ఇద్దరం ఉద్యోగం చేసుకుందాం, ఇద్దరం కళ్ళ ముందు ఉన్నాం, నీ ఇంట్లో నువ్వు ఉండు, నా ఇంట్లో నేను ఉంటాను, మన చదువులు అయిన తర్వాతే మన పెళ్ళి అని ఏ మగపిల్లాడు చెప్తాడో అప్పుడు ప్రతి మగపిల్లాడి జీవితం బాగుంటుంది. నిన్ను కన్న పాపానికి నీకు చదువు పూర్తవదు, చదువు మధ్యలోనే ఆగిపోతుంది. ఒక అమ్మాయిని లేపుకొచ్చి పెళ్లి చేసుకున్న దానికి ఆ అమ్మాయి జీవితం నాశనం, నీ జీవితం నాశనం, మీ అమ్మా నాన్న జీవితం నాశనం.
తీరా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, ఆయనకి అమ్మాయి చదువుకోకపోయినా, టెన్త్ ఫెయిల్ అయినా, టెన్త్ పాస్ అవ్వకపోయినా ఇంకో సంబంధం తెస్తారు, చక్కగా అమ్మా నాన్న బాగా డబ్బున్నవాడిని పెళ్లి చేస్తారు, లైఫ్లో మంచిగా సెటిల్ అయిపోతుంది. నీ జీవితం ఏమవుతుంది? టెన్త్ మధ్యలో ఆపేసి గోడలు దూకి ఆ అమ్మాయి కోసం రక్తం వచ్చేట్టు కోసుకుని, ఇక్కడ కోసుకుని అక్కడ కోసుకుని ఆ గుర్తులు నీకు మిగులుతాయి తప్ప ఏ గుర్తులు నీకు జీవితంలో మిగలవు. అందుకని ప్రేమించే వాళ్ళందరూ అమ్మా నాన్నని ఎంత ఇదిగా మనని పెంచుకొస్తున్నారు, ఎంత ఇదిగా మనని బాధ్యతగా చదువుకోమంటున్నారు గుర్తుపెట్టుకోండి. చదువులు పూర్తి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రేమించుకోండి, ఎవరు వద్దనరు. ఇక్కడ చాలా విషయాలు చూడండి, ఏ మగపిల్లాడి తండ్రి తండ్రి ఏ ఎట్లాంటి లేని వాళ్ళ అమ్మాయిని తెచ్చినా ఉన్న వాళ్ళ అమ్మాయిని చూసినా చక్కగా కడుపులో పెట్టి చూసుకుంటున్నారు. అదే గనక ఉన్న వాళ్ళ అమ్మాయిని ఒక లేనివాడు ప్రేమించాడు అంటే ఎంత దారుణంగా చంపుతున్నారో ఒకసారి ఆలోచించండి. ఎలాంటి చట్టాలు వచ్చాయో మన కోర్టు సినిమా కూడా మీరు చూశారు. అలాంటి చట్టాలు అలాంటి శిక్షలు అనుభవించాల్సిన టైం వస్తే మీ ఇష్టం, ఎవరేం చెప్పలేరు. కంపల్సరీగా మగపిల్లలు చదువుకుంటేనే మీరు అమ్మాయిని ప్రేమించండి. మధ్యలో మీ చదువు ఆగిపోయింది అంటే మీ జీవితం నాశనం అయిపోయి కూలి పనులకు వెళ్ళటానికి కూడా పనికిరారు మీరు. తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకోండి. చదువులు, ప్రేమలు ఇవన్నీ ఏంటంటే లైఫ్లో ఒక పార్ట్. చదువు అయిపోయిన తర్వాత ప్రేమ, లేదా ప్రేమ అయిపోయిన తర్వాత చదువు అనేది మీ జీవితంలో నిర్ణయించుకోండి. ప్రేమ ముందుకు తెచ్చారంటే మీ చదువు, మీ ఉద్యోగము, మీ భవిష్యత్తు, మీ అమ్మా నాన్నగారి జీవితం అన్నీ పోతాయి. ఏ ఆడపిల్ల తండ్రి కూడా లేనివాడికి ఇవ్వటానికి ఎవ్వడూ ఒప్పుకోడు, ఒప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. సరే, ఇష్టపడి ఇంటికి తీసుకెళ్ళి చక్కగా వాళ్ళ బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో చక్కగా పెట్టుకుంటే అది వేరే సంగతి. కానీ వాళ్ళ ఊర్లోనే ఉండి వాళ్ళ కళ్ళ ముందే తిరిగి వాళ్ళ ముందే పెత్తనాలు చేసి నన్ను వీడేం చేయగలడు అంటే ఎన్ని హత్యలు జరిగినాయో అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. నేనేం బెదిరించట్లా, అలాంటివి జరుగుతున్నాయి అని చెప్తున్నాను. కనుక లవ్ మ్యారేజెస్ చేసేటప్పుడు ఆడపిల్ల నష్టపోయిన దానికంటే మగపిల్లాడు నష్టపోయేదే ఎక్కువగా ఉంది. కాబట్టి లైఫ్లో చక్కగా సంపాదించి చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకుని ఎవరినైతే చిన్ననాటి స్నేహితురాలు ఉందో చక్కగా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోండి, బాగుంటుంది. అంతేగాని పిచ్చి వేషాలు వేసి ఎయిత్ క్లాస్ నుంచే ప్రేమలు, ఆ అమ్మాయి ప్రేమ పొందడానికి ఇంట్లో దొంగతనాలు, బయట దొంగతనాలు, లేకపోతే ఎక్కడన్నా ఏదో వెధవ పనులు చేసి అమ్మాయికి ఏదో గిఫ్ట్ కొని పెట్టాలని చెప్పి ఇట్లాంటి పనులలో ఇరుక్కుని జైలు పాలు అవ్వకండి. ఓకేనా?